హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చేయబోయే కర్రీ ఏంటంటే ఆలుగడ్డ ఫ్రై అండి. వాటికి కావాల్సిన పదార్థాలు వివరిస్తూ మీకు చూపిస్తాను. 2 కేజీల ఆలుగడ్డల్ని నేను అలా పొట్టు తీసుకున్నాను, పచ్చి ఆలుగడ్డలని. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాను, ముక్కలుగా చేసి 150 గ్రాముల నూనె పోసుకుంటున్నాను. మధ్యలో కొద్దిగా పోసుకుంటానన్నమాట. ఇక చూడండి, పచ్చి ఆలుగడ్డల్ని చెక్కు తీసేసుకొని ముక్కలుగా చేసుకున్నాను 2 కేజీలని. అలా నిదానమైన సెగ మీద వేయించుకోవాలండి. నూనె మరీ హీట్ ఎక్కకముందే ఆలుని వేసుకోవాలి, ఆలు ముక్కల్ని. అలా నిదానంగా కలుపుకుంటూ సన్నటి సెగ మీదనే వేయించుకోవాలి. ఎందుకంటే ఆలుగడ్డ తొందరగా అడుగంటే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. చూసారు కదా ఎలా గమ్ములాగా అతుక్కొని పోతుందో. మనం పచ్చి ఆలుగడ్డని కదండి ఫ్రై చేసేది, అందుకని అలా గమ్ముగా అతుక్కుని పోతుందన్నమాట, పిండి పదార్థం కాబట్టి. చూసారు కదండి, అలా కలుపుకుంటూ మనం వేయించుకోవాలి. అలా కొద్దిగా కలరు మారే వరకు అలా వేయిస్తూనే ఉండాలండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ని వేసుకుంటాను. ఆలుగడ్డలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి, కొద్దిగా మెత్తబడతాయి అన్నమాట. నేను ఆలుగడ్డల్ని ఉడికించుకోలేదు కదా. అలా నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి, కర్రీ సూపర్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, కొద్దిగా వేగిపోతున్నాయి. ఇక కొంచెం దగ్గరికి వేగుతున్నప్పుడే మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసుకోవాలి. చూసారు కదండి ఎలా వేగుతున్నాయో. ఇక సరిపోతుంది. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలని, ఉల్లిపాయలని వేసుకుంటాను. ఎందుకంటే స్టార్టింగ్లో వేయలేదండి నేను. కొంచెం ఆలుగడ్డల్ని కొంచెం జరుపుకొని మధ్యలో ఆయిల్ వచ్చేస్తుంది, వాటిలో వేసుకుంటే వేగిపోతాయండి. ప్రత్యేకంగా స్టార్టింగ్లో వేయించుకునే అవసరమే లేదు.
అలా నిదానంగా ఒక 5 నిమిషాల సేపు ఉల్లిపాయలని ఉంచేసుకుందామండి. ఇప్పుడు కరివేపాకుని, కొత్తిమీరని వేసుకుంటున్నాను. ఇలా నిదానంగా కలుపుకోవాలి. ఎక్కువగా మాడే అవకాశం ఉంటుందండి ఆలుగడ్డ, అందుకే మనం నిదానంగా కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చి జీలకర్రని వేస్తున్నాను. ఈ స్టైల్లో మీరు ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఒకే విధంగా కర్రీ కాకుండా ఈ స్టైల్లో ట్రై చేసి చూస్తే ఈ టేస్ట్ ఏంటో మీకే తెలుస్తుంటుంది. చాలా సూపర్గా ఉంటుందన్నమాట. అలా నిదానంగా కలుపుకుంటూ మనం 2 కేజీల ఆలుగడ్డలు కూడా చూడండి 1 కేజీ కర్రీలాగా అయిపోయింది కదా. అలా వేగేసరికి అలా అయిపోతుంటుందండి. ఇక ఒక 5 నిమిషాలు అయ్యింది. మనం వేసుకున్న ఉల్లిపాయ జీలకర్ర వేగిపోయిందనమాట. కారం కానీ పసుపు కానీ స్టార్టింగ్లో వేయకూడదండి, తొందరగా అడుగంటిపోతాయన్నమాట. ఇక వేగిపోయాయి. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను. స్టార్టింగ్లో వేస్తే అడుగంటుతాయండి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా వేసుకున్నాను కాబట్టి, స్టార్టింగ్లో కొంచెం వేసుకున్నాను కాబట్టి మొత్తంగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు కారాన్ని వేసుకుంటాను. కారం వేసుకున్నాక ఎక్కువసేపు ఉంచకూడదండి. ఇక చూసారు కదా, ఇప్పుడు కారం వేసుకుంటున్నాను. కొద్దిగా సాల్ట్ కూడా వేసుకున్నాను అనమాట. ఇప్పుడు మసాలా కూడా వేసుకుంటున్నాను 1 టేబుల్ స్పూన్. ఇప్పుడు నిదానంగా కలుపుకొని ఒక 2 నిమిషాల సేపు ఉంచేస్తే గుమగుమలాడే ఆలు ఫ్రై రెడీ అండి. చూసారు కదా. ఇక నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైకే నాకు సపోర్ట్ అండి.